ముఖ్యమంత్రి జగన్ మెగా డిఎస్సి ఇస్తామని చెప్పి నాలుగున్నరేళ్లుగా ముఖం చాటేసి ఎన్నికలు వస్తున్నాయని మినీ దగా డిఎస్సి విడుదల చేసి ఆరు వేల వంద పోస్టులంటూ ఏపీ నిరుద్యోగ యువతను మోసం చేయడాన్ని నిరసిస్తూ యాభై ఆరు నెలలుగా వైకాపా ప్రభుత్వం చేసిన నోటిఫికేషన్ల జాప్యం వల్ల వయోపరిమితి కోల్పోయిన అభ్యర్థులకు న్యాయం చేసేలా వయోపరిమితి పెంచాలని డిమాండ్ చేస్తున్నారు.
Telugu యువత టీఎన్ఎస్ఎఫ్ నిరుద్యోగ జేఏసీలతో కలిసి మంగళగిరిలో గల గాంధీ చౌక్ వద్దకు బైక్ ర్యాలీగా చేరుకుని గాంధీజీ విగ్రహం వద్ద పూలమాలలతో నివాళులర్పించి నిరసన ర్యాలీగా గాలిగోపురం మీదుగా ప్రధాన కూడలిలో గల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులర్పించి డిఎస్సి అభ్యర్థులతో కలిసి భారీ మానవహారంగా ఏర్పడి సీఎం డౌన్ డౌన్ నినాదాలు చేశారు. ఈ క్రమంలో అటుగా వెళ్తున్న మాజీ హోంమంత్రి మేకతోటి సుచరితకు మెగా డిఎస్సి విడుదల చేయాలే గాని మినీ దగా డిఎస్సి వద్దని ప్లకార్డులు చూపుతూ నిరసన తెలిపారు. గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ, ఏపీ నిరుద్యోగ జేఏసీ కన్వీనర్ షేక్ సిద్దిక్లు డిఎస్సి అభ్యర్థులు, నిరుద్యోగులు, యువజన విద్యార్థి నాయకులతో కలిసి నిరుద్యోగ ప్రతిజ్ఞ చేపట్టారు.
జగన్ పాలనలో ఘోరంగా మోసపోయాము. అధికారంలోకి రాకముందు మెగా డిఎస్సి ఇస్తామని చెప్పి ఒక్క టీచర్ ఉద్యోగాన్ని కూడా భర్తీ చేయలేదు. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్, పోలీసు ఉద్యోగాలు ఇస్తామని మాట తప్పావు. నాయకుడు మాట నిలబెట్టుకోలేకపోతే కాలర్ పట్టుకొని ప్రశ్నించమన్నావు. కావున నువ్వు చెప్పిన మెగా డిఎస్సి మాట నిలబెట్టుకోలేదు కాబట్టి మీ వైసీపీ నాయకుల కాలర్లు పట్టుకొని నూట యాభై ఒక్క స్థానాల్లో పదవి నుంచి చేసి మీరు మాట నిలబెట్టుకోలేదు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
సడన్ సడన్ గా నేను ఇటు తిరిగి వచ్చి అటుపోయింది అంతా.